క్రీస్తు నామమున ఎల్బీజీ నగరి కాలనీ నివాసులకు శుభాభివందనములండి. పాట పాడుకుంటూ వచ్చి ఉన్నాం. మార్పు చెందవా, నువ్వు ఇంకా మార్పు చెందవా అని పాట పాడుకుంటూ ఈ కాలనీలోకి వచ్చాం. అవునండి, మార్పు అనదగా అనగా ఏమిటి అని మనం ఒకసారి మనము ఆలోచింప చేసినట్టయితే, మార్పు మనమే మార్పు చెందుతున్నాం. ఎలా మార్పు చెందుతున్నాం? ఎలా మార్పు చెందుతున్నామంటే, తల్లి గర్భములో నుండి వచ్చినప్పుడు కసికందుగా సన్న పిల్లగానిగా ఉంటాం. అంటే తల్లిసాటి కుమారుడుగాను ఉంటాం. మొట్టమొదటిగా తల్లిసాటి కుమారుడుగా ఉండి చన్న చంటి పిల్లగాడుగా ఉండి తల్లితో తల్లి మనకు ఆహారం ఇస్తే తిని వాటిని ఆమె ఆహారముగా పాలను మన ఆ రక్తమును పాలగా పాలబొట్టుగా చేసి అది ముఖ్యానికి ఆ రక్తాన్ని ఒక పాలగా చేసినది ఎవరంటే దేవుడే. ఆ పాలను తాగి కొన్ని రోజులుగా బాల్య దశలోనే ఉంటాం. అలాగనే బాల్యదశ అలాగనే ఉండదు, అలాగనే ఉండదు. మరల యవన కాలానికి వచ్చేస్తాం. యవన కాలంలో మనము కూడా ఆ యవన కాలాన్ని కూడా తన ఇష్టానుసారంగా ఈ శరీరంలో బాల్యదశలో తల్లిసాటి ఉన్న కుమారులాగా ఉన్నాడు కానీ ఉండడు కానీ ఉండడు కానీ ఎవరిలాగా యవన కాలముకు వచ్చేతలకలా తన ఇష్టానుసారంగా తన సొంత జీవితాన్ని ప్రారంభించడానికి చూసుకుంటాడు. అంటే బాల్య వయసులో తల్లిసాటి కుమారుడుగాను అలాగనే తల్లిదండ్రులకు మాట వినవాడుగాను ఉంటాడు. అంటే బాల్య వయసులో. యవన కాలము వచ్చేతలకలా తన ఇష్టానుసారంగా బ్రతకడానికి ఆలోచన చేస్తాడు. యవన కాలము అయిపోయేతలకలా ఏమొస్తుంది అని బైబిల్ చెప్తున్నదంటే నడిప్రాయం. నడిప్రాయంలో వచ్చినప్పుడు అప్పటికి భార్య, పిల్లలు, కుటుంబాన్ని కొంచెం పోషణ, కుటుంబం గురించి ఆలోచన చేసే ఆలోచనలు అప్పుడు వస్తాయి మానవునికి. నడిప్రాయం కూడా అలాగనే ఉండదు మానవునికి. నడిప్రాయం కూడా అలాగనే ఉండదు. అది వృద్ధ వృద్ధుడుగా మారిపోతుంది. శరీరము తనకు తనకు మారిపోతున్నది. అంటే శరీరము ఎలా మారిపోతున్నది? మొట్టమొదటిగా బాల్య వయసుగా ఉంటది, లేత లేత వయసుగా. ఆ రీతిగానే యవన కాలము యవన వయసుగా ఉంటది. ఆ రీతిగానే నడిప్రాయము, అలాగనే వృద్ధాపాయం.
ఇలాగనే మనిషి మనిషి మాత్రము శరీరము మార్పు చెందుతున్నది. ఎందుకంటే నీ శరీరము నీకు దగ్గరికి ఆవశ్యపడుతుందని శరీరము మన శరీరమే మనకు బోధ చేస్తున్నది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. బాల్యదేశం గురించి ఆలోచన చేస్తుంటావు, నేను బాల్యదేశంలో ఇలాగా ఉంటిని, ఇలా ఉంటినని. అలాగే యవ్వన కాలంలో ఉన్న చేసిన సంగతులు కూడా ఆలోచన చేస్తుంటావు, నేను అలాగ చేస్తుని, అలాగ మోస్తుని, ఇలాగా చేస్తునని.
ఎవరు కొట్టించారు అది?
అలాగనే పని చేసుకుంటూ నడిప్రాయానికి వచ్చినప్పుడు కుటుంబం పోషణ కొరకు బతుకుతున్నప్పుడు వాటి గురించి చెప్పుకుంటావు వృద్ధాపాయానికి వచ్చిన తర్వాత. కానీ ఈ భూమి మీదగా మనిషి అన్నిలాగానే మనిషి బ్రతుకుతున్నాడు.
హిమాలయాలు ఫోన్ నెంబర్ పెట్టలేడు.
వయసు వయసు తగ్గిపోతున్నది, బ్రతుకుతున్నాడు, చనిపోతున్నాడు.
ఎవరో కొట్టి వాళ్ళకి ఇచ్చినారు ఫ్రీగా.
మనిషి పుట్టింది చనిపోయి చనిపోవడానికి నేను ఈ లోకానికి పంపించినది దేవుడని మనకు ఆలోచన చేసినట్టయితే, మనిషి పుట్టి మరణించి మరణించిన తర్వాత మరో లోకం ఉన్నదని తలువులాడి ఈ లోకాన్ని ఈ లోకములో కనుక్కోవాలని దేవుడు మనని ఈ లోకంలో కలగచేశాడు. శరీరం మార్పు చెందినా, నీ తల ఎంటికలు మారినా మన బ్రతుకులు మారడం లేదు. ఇంకా యవన కాలంలో ఉన్నట్టునే ఇంకా ఎలాగ ఉండాలి? ఇంకా నీ వేషణలు, నీ నీ ఆలోచనలు అన్నీ అదే ఆలోచనలే ఉంటాయి. కానీ దైవ దైవభక్తిలో బ్రతకాలని కానీ దైవ ఆవేశన కలిగి ఉండాలని కానీ మానవునికి తెలియదు. ఇంకా ఎలా ఉండాలి? నేను ఏ రీతిగా అయితే ఇంకా అలాగనే నడిచానో ఆ రీతిగానే నడచాలని నీ తల ఎంటికలు మారినా, నీ కానీ నీ శరీరం మారినా, మన శరీరం మారినా మన బ్రతుకులు మారడం లేదని బైబిల్ చెప్తున్నది. అందుకే సోల్మన్ గారు సుమారుగా ఆయన జీవితాన్ని చూసినట్టయితే ఆయన యవ్వన కాలంలో ఎలా బ్రతికాడు, వృద్ధాపాయనకు వచ్చినాక ఎలా బ్రతికాడని ఒక మహారాజు పలికిన మాటలే నేను మీకు తెలియపరుస్తున్నది. శరీరం అనేది మనిషి శాశ్వతముగా ఇలాగనే ఉండడు. ఎప్పటికైనా ఈ శరీరం ముతమైపోతుంది. ఈ శరీరము దగ్గరికి అయిపోయిన తర్వాత మనిషి జీవితం మారిపోతున్నది అని నిస్సోక్షమైన జీవితాన్ని నీకు ఎవరు పట్టించుకొని జీవితం వస్తుంది. వృద్ధాపాయానికి వచ్చినాక తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోరు, కుమారులు కానీ కుమార్తె కానీ ఎవరు పట్టించుకోరు ఈ శరీరాన్ని. ఈ శరీరము నీ వయసు ఉన్నప్పుడే ఈ శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకొని వృద్ధాపాయానికి వచ్చిన నువ్వు దేవుడు అనేది లేదు, ఈ లోకమే శాశ్వతమని బ్రతుకుతున్న వారందరికీ దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తున్నది. అందుకే దేవుని మాటలు మనకు తెలియపరుస్తున్నది.
మార్పు చెందవా అని అంటున్నాడు దేవుని వాక్యం. నీ జీవితాన్ని మార్చుకోవా? ఇంకా ఏ నీకు ఇంత జీవితం మారినా, నీ శరీరం మడతలు పడినా నీ బ్రతుకుని మార్చుకోవా అని దేవుని మాటలు మనకు హెచ్చరిక చేస్తు చేస్తున్నవి. అందుకే బైబిల్ మాటలు మనం ఒకసారి ఆలోచింప చేసి అడిగినట్టయితే సమస్తమైన జనులారా అంటున్నాడు యేసు ప్రభువు. ఈ శరీరం నిష్ప్రయోజనమైన శరీరం కొరకే మీరు బ్రతుకుతున్నారా? ఈ శరీరం నిష్ప్రయోజనమైనది, ఒకరోజు ఇది మట్టికి, ఇది శరీరం మట్టికి చేరుతున్నది. దీనిలో ఉన్న శక్తివంతమైన ఆత్మ ఉన్నది. ఆత్మను పట్టించుకోక మీరు ఈ బ్రతుకులను ఈ భూమి మీదనే బ్రతుకుతున్నారని దేవుడు మనకు వాక్యము ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. కానీ మనం మాత్రం ఎలా ఉన్నాం? ఈ శరీర జీవితంలో ఈ శరీరం కొరకే బ్రతుకుతూ, ఈ శరీరం కొరకే జీవిస్తూ, ఈ శరీరాన్ని నీ ఇష్టానుసారంగా వాడుకుంటూ మరణమైన తర్వాత దేవుడనే మాట లేకుండా నువ్వు వెళ్ళిపోయి పాతాళములో అగ్ని గంధకములో గుండములో పడుతారని దేవుని వాక్యం తెలియపడుతున్నది. ఈ శరీరము నీ ఇష్టానుసారంగా వాడుకుంటే దేవుడు ఇచ్చిన శరీరం ఇది. వృద్ధాపాయముకు వచ్చిన నీ తల ఎంటికలు మారుతున్నా, నీ శరీరము మార్పు చెందుకోకుండా, నీ మనసును మార్చుకోకుండా, నీ శరీరాన్ని నీకు నీ కోరికల కొరకే బ్రతుకుతున్న బ్రతుకుతున్న వారికి హెచ్చరిక చేసేదే బైబుల్. ప్రతి ఒక్కరిని ఎలా బ్రతుకుతున్నారు, మీ జీవితం ఏది, మీ జీవిత గమ్యం ఏది మీ అని తెలియపరిచేది దేవుని మాటలు. ఈ మాటలు గ్రహించక ఈ రోజు సమాజం చెడిపోతుందయ్యా. మతబోధ అనుకుంటున్నారు దేవుని మాటలంటే. మతాన్ని ప్రకటించడానికి అది మేము వచ్చేది. మేము నిజము తెలుసుకున్నాము, ఒక మార్గము తెలుసుకున్నాము. ఆ నిజ దేవుడు ఎవరు, మనకి ఈ లోకం నుండి మరో లోకానికి ఎవరు నడిపిస్తారు, ఆ నడిపించే దేవుని తెలియపరచడానికినే ఈ ఉదయకాలమున మీకు తెలియపరచడానికి వచ్చి ఉన్నాం. అందుకే అయ్యా ఆయన అందరిని పిలుస్తున్నాడయ్యా, సమస్తమైన జనులారా అంటున్నాడు, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానని తెలియపడుతున్నాడు. కానీ ఆయన మాత్రం మనం పిలుస్తుంటే మనం ఈ లోకమే అనుభవించాలనేది ఉండదు. అవునండి, బాలిక దేశం వెళ్ళిపోయినా, యవన కాలం వెళ్ళిపోయినా, నడిపాయం వెళ్ళిపోయినా, వృద్ధాపాయానికి వచ్చినా కూడా మనిషి మార్పు చెందడం లేదు. మనిషి మాత్రం శరీరం మాత్రమే మార్పు చెందుతున్నది. మన తల ఎంటికలు కూడా మనకు బుద్ధి చెప్పుతున్నది, నీ తల ఎంటికలకి నీకు మారుతున్న నీ బ్రతుకు మార్చుకోవని నీ ఎంటికలు నీకు బోధ చేస్తున్నవి. నీ శరీరము నీకు బోధ చేస్తున్నది. మడతలు పడుతున్నది ఈ శరీరము. శరీరము మడతలు పడినా దేవుడనేది మాట లేకుండా నువ్వు బ్రతుకుతున్న బ్రతుకులను గురించి చెప్పుతున్నాడు. అందుకే మార్పు చెందయ్య అంటున్నాడు. అందుకే ఏం చెప్తున్నాడంటే పరలోక రాజ్యం సమీపించింది అంటున్నాడు.
పరలోక రాజ్యము ఈ లోకానికి వచ్చినది. మారు మనసు పొంది సువార్త నమ్మనని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తున్నది. కానీ మనిషి జీవితంలో ఎలా బ్రతుకుతున్నాం? ఇంకా శరీరము సత్యంత వరకు ఈ లోకమేనా? ఈ లోకముని ఇడవవా? ఈ లోక ఆశలను ఇడవవా? ఈ లోకములో ఉన్నదంతా బైబుల్ చెప్తున్నది. శరీరాశ, నేత్రాశ, జీవం డంబం అంటున్నది. కానీ దేవుడు ఉన్నాడయ్యా. ఆ దేవునికి నరులకు మధ్యవర్తిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి దేవుని మాటలుగా ప్రకటించాడు. అందుకే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోకి రాక మరణములో నుండి జీవంలోకి దాటి ఉన్నాడని దేవుని మాటలు మనకు తెలియపరుస్తున్నది. ఆ మాటలు వినక వీరు కూడా మతాన్ని ప్రకటించుకుంటున్నారు అని మతాన్ని దీన్ని పక్కకు పెట్టాము. కానీ ఇది మతము కాదయ్యా, మార్గమయ్యా. దేవుడు ఈ లోకము నుండి మరో లోకానికి ఒక మార్గము కాబట్టి ఆ మార్గము తెలుసుకున్నాం కాబట్టి మన జీవితములు ఎలా నడుచుకోవాలి, మన జీవిత గమ్యం ఏది, మన పరమార్థాన్ని మనం ఎలాగ ఈ లోకం నుండి మరో లోకానికి వెళ్ళి వెళ్ళవలసిన సంగతులను మనకు అందరినీ బోధ చేసేదే దేవుని మాటలు. అదే దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. దేవునికి నరులకు మధ్యవర్తిగా దేవుని వాక్యం ఈ లోకానికి వచ్చినది. ఆ వాక్యమే యేసు, ఆ వాక్యమే బైబుల్. ఆ బైబిల్లో ఉన్న మాటలు వింటే మనం బ్రతుకుతాం, బ్రతికి ఉన్నంత లోకానికి మనము చేరుతాం. అవునయ్యా, మనందరినీ నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు గారు యేసుక్రీస్తు రక్తంతో ప్రతి ఒక్కరిని కడుక్కొని ఆ నిత్య జీవం పొందాలంటే యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. అవునండి, ఆయన మాత్రమే పరలోకానికి మార్గం, ఎవరు లేరు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా దారినే తప్ప ఎవరు తండ్రి అయిన దేవుని వద్దకు చేరనని తెలియపరిచి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభువును రక్షకుడుగా అంగీకరించాలని, ఆయన మాటలు యందు కలిగి ఉండాలని, నిత్య జీవం పొందాలని ఉదయకాలమందు దేవుని మాటలుగా చెబుతూ మేము వెళ్ళిపోతున్నాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం.